జిల్లా సిపిఐ ఇరవై నాలుగవ మహాసభలు జయప్రదం చేయండి. కోస్గిలో స్థానిక సిపిఐ కార్యాలయం నందు సిపిఐ కర్నూలు జిల్లా మహాసభల కరపత్రాలు సిపిఐ నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు భాస్కర్ యాదవ్, మండల కార్యదర్శి గోపాల్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అంగు ఆర్భాటాలకు ప్రాధాన్యమిస్తూ ప్రజల పరిపాలన మర్చిపోతున్నారని కూటమి ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు. కర్నూలు జిల్లాలో పెండింగ్లో ఉన్న వేదవతి, గుండ్రేవుల ఆర్డీఎస్ ప్రాజెక్టులను పూర్తి చేయకుండా కూటమి ప్రభుత్వం అత్యధికంగా వలసలు వెళ్తున్న ప్రజలను, రైతులను పట్టించుకోవడం లేదని అన్నారు. ఇచ్చిన హామీలను నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, మహిళలకు పదిహేను వందలు, రైతు భరోసా కూడా అమలు చేయని కూటమి ప్రభుత్వంపై ప్రజలను, రైతులను, కార్మికులను, విద్యార్థి యువజనులను చైతన్యవంతం చేయడానికి ఆగస్టు తొమ్మిది, పది, పదకొండు తేదీలలో జరుగు సిపిఐ కర్నూలు జిల్లా మహాసభలకు పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పెద్దకడబూరు మండలం కార్యదర్శి వీరేష్, ప్రజా సంఘాల నాయకులు డిహెచ్పిఎస్ జిల్లా కార్యవర్గ సభ్యులు ఓంకార్ స్వామి, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్, మండల ఉపాధ్యక్షులు సంతోష్, రవి, రైతు సంఘం నాయకులు ఈరన్న, కోడి ఈరన్న, రాముడు, నాగప్ప, ఏఐవైఎఫ్ నాయకులు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
రైతాంగ సమస్యల మీద దశాబ్దాలుగా వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయాలని కర్నూలు జిల్లాలో వేదావతి, ఆర్డిఎస్, గుండ్రేవుల తదితర ప్రాజెక్టులను నిధులు కేటాయించి, అలాగే నిధులు కేటాయించిన తర్వాత రైతులు భూమి పొలాలను కొనుగోలు చేసి వాళ్ళకి డబ్బులు మంజూరు చేసి నిధులుగా విడుదల చేయాలని కూటమి ప్రభుత్వానికి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు అనేక అభివృద్ధి చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్న కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఈ ముగ్గురు పోయి నరేంద్ర మోడీ సంకనెక్కారో, నరేంద్ర మోడీ అడుగుజాడల్లో బడా బడా పారిశ్రామిక పారిశ్రామికవేత్తలకి సౌకర్యం చేసే పరిస్థితి ఏర్పడింది నరేంద్ర మోడీ గారికి వీళ్ళంతా కలిసి. కావున ఇప్పటికైనా కర్నూలు జిల్లాలో వెనుకబడిన ప్రాంతం, ఎక్కువ ప్రాజెక్టులు కూడా లేవు, వలసలు వెళ్తున్నారు. అందులో ప్రత్యేకించి కోసిగి, పెద్దకడబూరు, మంత్రాలయం, కౌతాళం వలసలు వెళ్ళ వెళ్ళడంలో ప్రధానము. అలాగే విద్యా చదువులు చదువుకోవడంలో కూడా వీరు తల్లిదండ్రులతో పాటు విద్యార్థులు కూడా పోతున్నారు చదువుకోకుండా. కావున వెంటనే నిధులు కేటాయించి ప్రాజెక్టుల మీద కూటమి ప్రభుత్వం దృష్టి సాధించాలని, ప్రచార ఆర్భాటాలు మాని ప్రాజెక్టులు పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వానికి సిపిఐ పార్టీ డిమాండ్ చేయడం అనేది. నా పేరు భాస్కర్ యాదవ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, మంత్రాలయం.